Welcome to Pocham Lavanya kitchen. రక్షాబంధన్కి స్పెషల్ అజ్మీర్ కలాకండ్ మడత కాజా బొంబాయి కరాచీ హల్వా ఎలా చేయాలో చూపిస్తాను, చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. బొంబాయి కరాచీ హల్వా చేసుకోవడానికి నెయ్యి, డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, జీడిపప్పు, మెలన్ సీడ్స్, కార్న్ఫ్లోరు, రెండు కప్పుల షుగరు, ఇది ఆరెంజ్ ఫ్లేవర్లో కలర్, వాటర్, ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని కార్న్ఫ్లోర్ ఒక కప్పు తీసుకున్నాం కదా, ఇందులో రెండు ఒక కప్పు నర వాటర్ పోసుకోవాలి. ఇదే బౌల్లో రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. కార్న్ఫ్లోర్ కాబట్టి చిక్కగా అవుతుంది. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకోవాలి. పాన్ పెట్టేసిన తర్వాత రెండు కప్పుల షుగర్ వేసుకోవాలి. అలాగే ఈక్వల్గా రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. షుగర్ అంతా కరిగిపోవాలి. షుగర్ అంతా కరిగిపోయింది. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వాటర్ కలుపుకున్నాం కదా, అందులో పోసుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. కలుపుతూ ఉండాలి. చూసారా, కలుపుతూ ఉండాలి, దగ్గరగా అవుతుంది. ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. కాస్త దగ్గరకు అవుతుంది, కలుపుతూ ఉండాలి. డ్రై ఫ్రూట్ చేసాం కదా, ఇందులో వేసేసుకోవాలి. అలాగే యాలకుల పొడి, నెయ్యి ఒక టీ స్పూను. ఈ మొత్తం కలుపుతూ ఉంటూ దగ్గరకు అవుతూ ఉంటుంటా నెయ్యి మధ్య మధ్యలో వేస్తూ ఉండాలి. ఇందులో ఆరెంజ్ కలర్లో రావాలి కాబట్టి ఫుడ్ కలర్ వేసేసుకోవాలి. కలుపుతూ ఉంటూ మధ్యలో నెయ్యి వేసుకోవాలి. అలా కలుపుతూ ఉండాలి. మరోసారి నాలుగో టీ స్పూను. ఇది బాగా ఉడికిపోయింది, అంత దగ్గరకు వచ్చేసింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఏదైనా బౌల్ నెయ్యి అప్లై చేసుకోవాలి. తర్వాత మనం హల్వా చేసుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి. సమానంగా పరుచుకోవాలి.
కట్ చేసుకొని పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత అట్లా కూడా చేసుకోవచ్చు. దీని మీద మనకు కాజు పెట్టేసుకోవాలి. ఇలా గార్నిష్ చేసుకున్న తర్వాత చల్లారాలి. పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత అప్పుడు ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదండి బొంబాయి కరాచీ హల్వా రెడీ. మడత కాజా చేసుకోవడానికి ముందుగా బౌల్ తీసుకోవాలి. ఇందులో మైదా పిండి ఒక కప్పు, ఏ కప్పు తీసుకున్నామో అదే కప్పు కూడా షుగర్ కూడా తీసుకోవాలి. ఒక కప్పు మైదా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, రెండు స్పూన్ల నెయ్యి, ఇది అన్నీ వేసిన తర్వాత పిండితో బాగా కలుపుకోవాలి. ఆయిల్, ఉప్పు ఈ పిండిలో కలిపేటప్పుడు ఈ పిండి అనేది ఒకసారి దగ్గరగా ఇలా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా వచ్చింది కదా ముద్దలాగా. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇది చపాతీ ముద్దలాగా కలుపుకున్నాం కదా, ఇలా మెత్తగా సాఫ్ట్గా రావాలి. ఇది మూత పెట్టేసుకొని ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకోవాలి. బౌల్ వేడెక్కిన తర్వాత పిండి ఎంత తీసుకున్నామో అదే ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. ఇందులో అరకప్పు వాటర్ వాటర్ పోసేసుకొని కరగరిగే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. లేత పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. సగం వరకు కరిగిపోయింది. ఇంకా పూర్తిగా కరిగి పాకం రావాలి. పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు పాకం పోసుకోవాలి. ఇలా చిక్కగా దగ్గరగా ఉంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో యాలకుల పొడి వేసేసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మూత పెట్టేసుకొని పక్క పెట్టేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టేసుకున్నాం కదా పిండి, తీసుకొని దీని మీద పిండి చల్లుకోవాలి. చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని అన్ని సమానంగా తీసుకోవాలి. నాలుగు వచ్చేసింది. ఇది ఒక్కొక్కటి చపాతీలాగా ఒత్తుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. నాలుగు చపాతీలాగా చేసుకున్న తర్వాత ఇందులో మనం దీని మీద పిండి చల్లుకున్న తర్వాత దీని మీద నెయ్యి రాసుకోవాలి. ఇందులో కొద్దిగా పిండి చల్లుకోవాలి. ఇంకో చపాతి ఇందులో దీని మీద వేసుకోవాలి. మళ్ళీ అదే విధంగా నెయ్యి రాసుకోవాలి. దీని మీద మళ్ళీ పిండి చల్లుకోవాలి. ఇంకో చపాతి వేసేసుకోవాలి. నాలుగు ముద్దలు చేశాను కదా, ఈ నాలుగు ముద్దలు చపాతీలు అయినాయి. ఈ నాలుగు మీద ఒక దాని మీద ఒకటి మీద వేసేసుకొని చేసుకోవాలి.
ఇంకొక చపాతీ వేసుకోవాలి. దీని మీద మళ్ళీ ఇంకొక కొద్దిగా రెండు మూడు సార్లు చపాతీలా ఒత్తుకున్న తర్వాత ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినాం కదా, దీని మీద మళ్ళీ ఒకసారి నెయ్యి రాసుకున్న తర్వాత పిండి రాసేసుకోవాలి. దీని మీద మంచిగా అప్లై చేసుకోవాలి. పిండి చల్లుకున్న తర్వాత రోల్ చేసుకోవాలి. అలా రోల్ చేసుకున్న తర్వాత లేయర్ లేయర్ ఉంది కదా, కొద్దిగా ప్రెస్ చేసుకొని కట్ చేసుకోవాలి. లేయర్గా మంచిగా కనిపిస్తుంది కదా, కోలతో ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసినా పర్లేదు, అతుకుపోతుంది కదా, మనం పిండి వేసేసుకోవాలి. ఇలా అన్నీ ప్రెస్ చేసుకోవాలి. రెడీకున్నాం కదా, బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకోవాలి. పాన్ వేడెక్కింది, ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకోవాలి. వే వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్క నిమిషం అయిన తర్వాత వేసేసిన తర్వాత అలా స్టవ్ ఆన్ చేసుకోవాలి. నిమిషం అయింది. ఇవి ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. బాదుషాలు కూడా ఇలాగే చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇవన్నీ వేసేసి అన్నీ వేసిన తర్వాత అది వేడికి కొంచెం పైకి తేలుతుంది. చూసారా, ఇట్లా లేయర్ లేయర్గా వచ్చేస్తుంది. ఇప్పుడు పూర్తిగా ఆయిల్ చల్లారింది కాబట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేస్తూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టేసుకోవద్దు. ఇలా గోల్డెన్ కలర్ వరకు వేయించుకోవాలి. రెండు వైపులా ఇలా కాల్చుకున్న తర్వాత కొన్ని విడిపోయింది కాబట్టి రెండు అయినాయి కదా, మనం చక్కెర పాకంలో వేసేసుకోవాలి.
ఇవి అన్ని గోల్డెన్ కలర్ వచ్చేసింది. అన్ని తీసి షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. చూసారా, ఇట్లా లేయర్ లేయర్గా షుగర్ సిరప్లో వేసాం కదా. ఇది వన్ అవర్ పాటు అలాగే ఉంచేసుకోవాలి. ఇది రెండు వైపులా అటు ఇటు ఉంచుకోవాలి. ఇదంతా నానాలన్నమాట. మడత కాజాలు రెడీ. ఈ విధంగా వచ్చిందండి. మన లేయర్ లేయర్గా ఇలా ఈ విధంగా చేశాను. జ్యూస్ జ్యూస్గా ఉంది. ఒక బౌల్ తీసుకొని ఇందులో పాలు పోసేసుకోవాలి. లీటర్ పాలు స్టవ్ మీద పెట్టేసి కాగబెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి పాలు పెట్టేసుకోవాలి. ఇది లీటర్ పాలు ఉన్నాయి కదా, సగం వరకు మరగ పెట్టేసుకోవాలి. చిక్కగా వచ్చే వరకు పాలు బాగా మరిగిన తర్వాత ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసాను కదా, కలుపుతూ ఉండాలి. దగ్గరికి వచ్చే వరకు మరగపెట్టుకోవాలి. కొద్దిగా మరగనివ్వాలి. తిక్కగా అయింది చూసారా. ఇలా
గిన్నెలో నుంచి పాన్లోకి మార్చాను. ఇది ఈజీగా కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందని మార్చుకున్నాను. ఇందులో ఇలాచి పొడి వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. దగ్గరకు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దగ్గరకు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చిన్న బౌల్ పొడుగ్గా ఉండేటట్టుగా తీసుకొని అందులో నెయ్యి అప్లై చేసుకోవాలి. ఆ బౌల్ని ఈ అజ్మీర్ కలకండని అందులోకి బౌల్లోకి నింపి పెట్టేసుకోవాలి. తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఒక గంట పాటు చల్లార్చుకోవాలి.
ఈ విధంగా వచ్చింది కలాకండ్. రౌండ్ షేప్లో గాను ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇదండి కలాకండ్. రక్షాబంధన్ స్పెషల్కి నేను ఈ స్వీట్లు తయారు చేశాను. అజ్మీర్ కలాకండ్ మడత కాజా ఏ విధంగా ఉందో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి.